ప్రభుత్వ బాలుర డిగ్రీ కళాశాల పాత భవనాలను ఉర్దూ యూనివర్సిటీకి అప్పగించరాదని ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో క్లస్టర్ యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ ముందు ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. అనంతరం క్లస్టర్ యూనివర్సిటీ రిజిస్టర్ వెంకటేశ్వర్లుకి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు అబ్దుల్లా, రంగప్ప మాట్లాడుతూ ఫర్మెన్ భవనాలను ఉర్దూ యూనివర్సిటీకి ఇవ్వాలని ఉన్నత విద్యా అధికారులు ఆదేశాలు ఇవ్వడం సరైనది కాదన్నారు. ఎందుకంటే కొత్తగా నిర్మించిన రూసో భవనాలు అసంపూర్తిగానే నిర్మాణం చేయబడ్డాయి. వాటిలో సరైన వసతులు లేవు అన్నారు. దాంతోపాటు ఈ రూసో భవనాలలో ఫర్మెన్ మార్చటం, ఇప్పుడు ఉన్న పాత భవనాలు ఉర్దూ యూనివర్సిటీకి ఇస్తే రాబోయే విద్యా సంవత్సరంలో ఫర్మెన్ విద్యార్థులకు హాస్టల్ వసతి ఉండదు. దీని ప్రభావం అడ్మిషన్లపై పడుతుందన్నారు. ఒకే కాంపౌండ్లో రెండు యూనివర్సిటీలు నిర్వహించడం సరైన వైఖరి కాదు. ఈ విధంగా చేయడం వల్ల యూనివర్సిటీల స్వయం ప్రతిపత్తి దెబ్బతినే ప్రమాదం కూడా ఉంది. కావున ఎంతో విద్య ప్రమాణాలు కలిగిన ఫర్మెన్ కళాశాల భవనాలను ఉర్దూ యూనివర్సిటీకి అప్పచెప్పడం ఆపేయాలన్నారు. అలాగే దీని ద్వారా అనేక విద్యాపరమైన సమస్యలు ఎదుర్కొనే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి తక్షణమే ఫర్మాన్ డిగ్రీ కళాశాల పాత భవనాలను ఉర్దూ యూనివర్సిటీకి అప్పగించాలన్న నిర్ణయాన్ని క్లస్టర్ యూనివర్సిటీ అధికారులు, ఉన్నత విద్యాస్థాయి మండల అధికారులు ఉపసంహరించుకోవాలి. 2025-26 ప్రారంభమయ్యే విద్యా సంవత్సరంలో ఫర్మాన్ డిగ్రీ కళాశాలలో డిగ్రీ మరియు పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కోర్సులలో చేరే విద్యార్థులకు హాస్టల్ వసతి కల్పించాలని భారత విద్యార్థి ఫెడరేషన్గా డిమాండ్ చేశారు. లేని పక్షంలో విద్యార్థులను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళనకు దిగాల్సి వస్తుందని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు సాయి ఉదయ్, జిల్లా సహాయ కార్యదర్శులు అంజీ, అమర్, జిల్లా కమిటీ సభ్యులు రామకృష్ణ, నగర నాయకులు పృథ్వీ, హరి, పిఎస్ఎన్ నాయకులు మనోహర్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
బాయ్స్ కావచ్చు, గర్ల్స్ కావచ్చు, హాస్టల్ నిర్మించాలి, ఏర్పాటు చేయాలి. దాంతోపాటు ఉన్నత స్థాయికి అభివృద్ధి చేయాలి అనేసి ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. ఏంటంటే ఉర్దూ యూనివర్సిటీ ఆల్రెడీ ఓర్వకల్లో 140 ఎకరాలు భూమి కేటాయించడం జరిగింది. అక్కడ నిర్మించకుండా కేవలం ఇక్కడ నిర్మించిన గదుల్లోనే మాకు ఉర్దూ యూనివర్సిటీ నిర్మించాలనేసి ఉర్దూ యూనివర్సిటీ అధికారులు చెప్తున్నారు. దానికి వ్యతిరేకంగా ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నాను ఉద్దేశించి ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి రంగప్ప గారు మాట్లాడుతున్నారు.
మిత్రులారా, ఈరోజు పర్మనెంట్ కాలేజీ భవనాలను కాపాడాలని చెప్పేసి క్లస్టర్ యూనివర్సిటీ ముందు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం దేనికి అంటే, ఈరోజు పర్మనెంట్ కాలేజీలో ఉన్నటువంటి వందలాది మంది విద్యార్థులు వాళ్ళకి హాస్టల్ వసతులు లేక ఎక్కడో దూరంగా ఉండేటువంటి పరిస్థితి, కొంత శాతం అడ్మిషన్లు కూడా ఈ సంవత్సరం తగ్గినటువంటి పరిస్థితి నెలకొన్నాయి. అందులో భాగంగానే ఎప్పుడైతే క్లస్టర్ యూనివర్సిటీలోకి మెర్జ్ అయిందో పర్మనెంట్ కాలేజ్, ఆ రోజే నుండి రూసో భవనాలు అక్కడ నిర్మాణం చేయడం జరిగింది. అడ్మినిస్ట్రేషన్ భవన్ అయితేనేమి, హాస్టల్ అయితేనేమి, క్యాంటీన్ అయితేనేమి, ఈ విధంగా. కానీ ఈరోజు ఉర్దూ యూనివర్సిటీ ఒక ఉద్దేశపూర్వకంగా క్లస్టర్ యూనివర్సిటీ లేదా పర్మనెంట్ కాలేజీ ఉన్నటువంటి ఒక ప్రతిష్టను దెబ్బతీయడానికి ఆ భవనాలు మాకు ఇవ్వండి అని చెప్పేసి ఈరోజు మంతనాలు జరిపే పరిస్థితి ఈరోజు మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఒకవైపు ఉన్నత స్థాయి విద్యామండలి అధికారులు నిమ్మకి నీరెత్తినట్లు వ్యవహరిస్తూ కింది స్థాయిలో లోపలగా ఏదో గూడు కుటానిగా ఈరోజు క్లస్టర్ యూనివర్సిటీ వాళ్ళ అధికారులకు మెమోలు పంపడం జరుగుతూ ఉంది. అయ్యా, మేము ఒకటి అడుగుతున్నాం, ఒకవైపు ఓర్వకల్లులో దాదాపు 146 ఎకరాలు ఉర్దూ.